సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికి శుభాలను తెలియచేస్తున్నాను ఈ ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎబ్రికి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో అవచనాన్ని చదువుదాం విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియో తను వెదుకు వారికి ఫలము దయచేవాడని గదా మన జీవితములో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని ఎందు విశ్వాసము విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దుకు వచ్చేవారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలెను గదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవుని నమ్మితే దేవుని విశ్వాసం నీ పరిస్థితులు ఏవైనా మీ కష్టాలు ఏవైనా మీ శ్రమలేవైనా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం చాలా సందర్భాల్లో మన తెలివిని మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం మనుషులను నమ్ముతూ ఉంటాం డబ్బు మీద అనేక మంది అధికారుల మీద వైద్యుల మీద ఇలాగ అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం కానీ ఈ రోజు నువ్వు దేవుని ఎందు నమ్మికు ఉంచితే దేవుని ఎందు విశ్వాసం ఉంచితే నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు మీ బిడల జీవితాలే కావచ్చు మీ వ్యాపారలే కావచ్చు మీ ఉద్యోగమే కావచ్చు మీ జీవితం ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే అవిశ్వాసాన్ని బట్టి ప్రభుల వారు శరీరుడి ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియచేస్తుంది సహోదరి సహోదరుడా అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబంలో మీ జీవితాలలో అద్భుత నువ్వు ఆయన చేయగలిగిన దేవుడు స్తోత్రం మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని అంటే దేవుని యొద్కు రావాలి దేవుని వద్దకు వచ్చిన మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి సహోదరి సహోదరు ఈ రోజు బట్టు అనారోగ్యాలను బట్టు కుటుంబ పరిస్థితులను బట్టు పిల్లల జీవితాలను బట్టు ఒకవేళ ఇది నాన్న వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నువ్వు దేవుని వద్దకు వచ్చి ప్రార్థన ప్రార్థన చేసి దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని అద్దుకు వద్దము దేవుని ఎందుకు విశ్వాసం ఉంచుదాము దేవుని నామంలో ప్రార్థన చేద్దాము దైవ కార్యాలు పొందుకుందాం అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం కృపా సత్య సంపూర్ణుడు మా తండ్రి మీకు వంద లు చెల్లి ఏది వారి జీవితాల్లో వారిని కృంగుదీస్ వారిని అడ్డగిస్తుందో వాటి అన్నిటినీ జయించీవితాల్లో గొప్ప కార్యము జరగడానికి ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారి హృదయాల్లో స్థిరపరచండి మీ ఎందుకు రాగలిగినట్లు మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అటు అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని ఎవరు ృంగిపోకున్నట్లు నిస్సాహితలోనికి వెళ్ళిపోకున్నట్లు అధైర్యము చెందుకున్నట్లు మీరే ధైర్యపరిచి ఇట్టి అనుభవం కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఇది అటు అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించింది ఎవరైతే గురుంగిపోయి ఉన్నారు ఎవరైతే నిస్సాహితలో ఉన్నారు ఇక మా జీవితం ఇంతే అని నాయన గుతున్నారు వారందరిని దర్శించి వారిని ఎద్దుకు రాగలిగినట్లు నాయన మీ విశ్వాసము విశ్వాసం మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము మీరే మహిమ చేస్తున్నాయి దేవుడని మీకు అసాధ్యమైనది ఏది లేదని వారు గుర్తురిగి సర్వ శరీరులకు మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు మీరే వారిని ఆకర్షించమని వారిని రక్షించమని వారి జీవితాల్లో గొప్ప విడుదలను సమా నెమ్మదిని చేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె